నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నది ఒకటే తీరు జరుగుతూ ఉంది. ఓన్లీ revanthreddy కావాల్సిన డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. ఏవైతే revanthreddy గ్యారంటీల పైన కానీ హామీల పరంగా కానీ తను మాట్లాడినా ఏవైతే చెప్పిన మాటల్ని అవన్నీ ఆచరించకుండా ఒక సంవత్సరం మొత్తం హైడ్రా పైన, అదేవిధంగా అల్లు అర్జున్ కేసుల పైన, ఈరోజు revanthreddy ప్రధానంగా కేటీఆర్ పైన ఈ రేస్ అనే కేసుతో నిందా ఆరోపణలు చేస్తూ section four not nine case నమోదు చేసి కేటీఆర్ని ఏ విధంగా జైల్లో పంపడానికి ప్రధానంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకటి చూసుకుంటే ఈ రేస్ కేసు అనేది అదొక రాష్ట్రానికి పెట్టుబడి తెచ్చే చిన్న వ్యవస్థ. ఆ వ్యవస్థ పైన కూడా revanthreddy కల్పితాలు చేస్తూ కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఎటువంటి కుట్రలు అంటే మనం చూసుకోవచ్చు. ఇప్పుడు revanthreddy తీరును చూసి రా ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి వచ్చే పెట్టుబడులు కూడా మన రాష్ట్రం ముఖం చూడకుండా అయిపో అయిపోతున్న పరిస్థితి తీసుకొస్తున్నా ఉన్నాడు revanthreddy. ఇదే విధంగా రాష్ట్ర భారతదేశంలోనే నెంబర్ వన్ ప్రసిద్ధిగాంచిన తెలంగాణ చరిత్రని ఈరోజు ఏ రాష్ట్రం కూడా మాట్లాడ మాట్లాడడానికి కూడా సిగ్గుపడేలా చేస్తూ ఉన్నాడు revanthreddy. రాష్ట్ర పెట్టుబడుల సంఖ్య చూసుకున్నా కూడా, రాష్ట్ర ఆర్థిక విషయం చూసుకున్నా కూడా ఈరోజు భా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదరించేటోడు లేని పరిస్థితుల revanthreddy తెలంగాణ దిగ్గజాలను దిగజా దిగజారుస్తూ ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటే మీకు ఒకటి చూపెడతాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఏదైతే ఫార్మా ఈ రేస్ అనేది రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి అదొక చిన్నపాటి ఆర్థికంగా ముందుకు సాగించే సాగించే ప్రయత్నాలైనా కూడా ఈ ఫార్ములా రేస్ కోసం యాభై ఐదు కోట్లు కేటాయిస్తే ఆయన పైన అక్రమ కేసులు పెడతారా అని ఒకటి ఉంది. ఇప్పుడు రాష్ట్ర ఆర్థికం డెవలప్మెంట్ చేయడానికి, రాష్ట్ర ఆర్థికంగా ముందుకు సాగడానికి కేటీఆర్ గారు ఒక్కొక్కటి ఇప్పుడు భారతదేశంలోనే ఏ రాష్ట్రం ముందుకు పోని విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయిందంటే దానికి గల కారణం IT శాఖ మంత్రిగా ఉన్న, గతంలో IT శాఖ మంత్రిగా ఉన్న కేటీగా కేటీఆర్ గారి వల్లనే అది సాధ్యమైంది. నీ ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మూడు రోజుల నుంచి కానీ ఈ వారం రోజుల నుంచి కానీ మీడియాలో ఇప్పుడు సిబిఐ వెళ్ళి సిబిఐ తర్వాత సిబిఐ లాంటిది మీడియా విచారణ లేకుండా, అంటే ఒకటి ఆధారం లేకుండా కూడా ఒక వీడియో తీయకూడదు. అటువంటిది మీడియా వాళ్ళు కానీ సిబిఐ కానీ ఇటు ఏసీబీ కానీ తమను మించి ఎట్లా అంటే ఈ కేసు నేను దర్యాప్తు చేస్తానంటే నేను దర్యాప్తు చేస్తాను అనుకుంటా ఒకరి వెనకాల ఒకరు పరుగులు తీస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలో ఆధారాలు లేకుండా ఆధారాలు లేకుండా ఏవైతే వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో దానిపైన వీళ్ళు ఆధారాలు లేని దాన్ని ఆధారాలు ఉన్నట్టు క్రియేట్ చేసి ఏసీబీ కానీ సిబిఐ కానీ దర్యాప్తు చేయడానికి ఇంత ఇంట్రెస్ట్ చూపెడుతున్నప్పటికీ revanthreddy ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఆ మూడు విడతల తరపున మీరు చూడొచ్చు, ఇక్కడ మూడు విడతల తరపున రాష్ట్రానికి ఎడ్డ ఎగ్గొట్టాల్సిన కోట్లాను రూపాయలు కోట్లాను రూపాయలు ఎంత ఉంది లాస్ట్కి ఇక్కడ ఏడు ఎకరాలు మొత్తం చూసుకున్నా కూడా ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు revanthreddy తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మోసం చేసిన వ్యవహారం మనకు అవపడతా ఉంది. ఇప్పుడు ఈ డీటెయిల్స్ పరంగానే రేవంత్ రెడ్డిని ప్రజలు చెప్పించి చెప్పు తీసుకొని కొట్టే అవకాశం ఉంది. అదేవిధంగా సిబిఐ కానీ ఏసీబీ కానీ కేసు దర్యాప్తు చేసి చిప్ప చేతులు పెట్టి తీహారు జైలు పెట్టే పంపించే ఆస్కారం కూడా ఉంది. కానీ ఇది చెయ్యరు. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఈ పైసలు ఎక్కడ పోయాయి revanthreddy అంటే, లేదు నేను చేయి తిప్పుకుంటున్నా, ఇంకా సంవత్సరం అయింది అయింది కదా, నేను చేయి తిప్పుకోవాలి, చేయి తిప్పుకుంటేనే అవుతుంది వ్యవహారం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. అదొక డైవర్షన్ పరంగా తప్పిపోయినా ఈ కోట్ల రూపాయలను ఆగం చేసుకున్నా కూడా దీన్ని ఈరోజు మీడియా ప్రశ్నించడం లేదు, ఏసీబీ కూడా ప్రశ్నించలేదు ప్రశ్నించడం లేదు, సిబిఐ కూడా ప్రశ్నించడం లేదు. కోట్లాను రూపాయలు ఎఫ్ఆర్బిఎం నుంచి పరిధి నుంచి ఎఫ్ఆర్బిఎం పరిధి దాటిపోతా ఉన్న అప్పులు ఒక సంవత్సరంలో లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత అది రేవంత్ రెడ్డికి మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి అది చేకూరింది. కానీ కేసీఆర్ అప్పు చేసిండు కానీ ప్రజలకైనా పెట్టిండు. రాష్ట్ర రాష్ట్రంలో గల్లీ గల్లీలో రోడ్లు కానీ ఏం చూసుకున్నా కూడా ఒక రోజు మొత్తం కూర్చొని చెప్పుకున్నా కూడా ఒడవని చరిత్ర కేసీఆర్ది. అది అప్పు చేసిండా సొప్పులు చేసిండా రాష్ట్ర ప్రజలకు పంపిండు. రెండు వేల పదమూడుకు ముందు తెలంగాణ ఎట్లుండే, రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ ఎట్లుండే అనే రెండు అంశాలు మాత్రమే మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా ఇంకొకటి చూసుకుంటే మీకు చూపెడతాను. ఇప్పుడు లేని దాని గురించి అన్నిటి గురించి కేటీఆర్ గారు ఈ ఫార్ములా రేస్ కేసులో ఆయన పైన కేసు పెట్టుడు, ఫోర్ not nine section పెట్టి అతన్ని జైల్లో పంపాలి, ఈ డైవర్షన్ చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మూతి మీద వేలేసుకుని revanthreddy వచ్చిండు, మూడు రంగుల మొగోడు వచ్చిండు, ఆ జైల్లో నూకిండు అనేది ఇదొక కొత్తగా ఒక డైవర్షన్ పాలిటిక్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాడు. ఇది ఒక సంవత్సరం నడుస్తుంది ఇట్లా, ఎట్లాగ తర్వాత మూడు సంవత్సరాలు ఉంటే అది ఆడుతూ పాడుతూ దాన్ని గడిపేస్తాడు. పట్టపగలు వంద కోట్లతోటి అడ్డంగా దొరికిన ఈ దొంగని ఏమనాలి? ఇప్పుడు ఇది సిబిఐ కళ్ళకు అవపడలేదా? లేకుంటే ఏసీబీ ఏసీ ఏసీబీ కళ్ళకు అవపడలేదా? లేకుంటే రాష్ట్ర మీడియా సంస్థలకు అవపడలేదు? ఎవరికి అవపడలేదు? మరి దీన్ని బయట పెట్టి పదే పదే దీని గురించి ఎందుకు ఈరోజు ప్రస్తావించడం లేదు? రాష్ట్రంలో హైడ్రాల ప్రజలు మా ఇల్లు కూలగొడుతున్నారు, లబోద్యమం మొట్టుకొని ప్రాణాలు విడుస్తుంటే ఆ రోజు కూడా ఏ మీడియా మాట్లాడలేదు, ఏ ఏసీబీ రాలేదు, అట్లీస్ట్ కోర్టులో కూడా కేసు సరిగా నడవలేని పరిస్థితి. అటువంటిది revanthreddy సూర్యుడు కిరణాలు అస్త పడుతున్న టైంలో, మిట్ట మధ్యాహ్నం రూమ్లో వైట్లు లైట్లు వెలుగుతున్న సమయంలో, అదేవిధంగా కెమెరా నీట్గా జూమ్ చేసుకుంటా revanthreddy ఎన్ని కట్టలు మీకు ఇక్కడ అవుపడతా ఉన్నట్టు ఇక్కడ బ్యాగు, ఈ బ్యాగులో ఎన్ని కట్టలు ఉన్నాయో ఈ పెద్ద మనిషితో మాట్లాడుకుంటూ ఇతనికి అందించే ప్రయత్నాలు revanthreddy చేస్తా ఉన్నాడు. ఒకటా రెండా వంద కోట్ల రూపాయలు దీని పరంగా చూసుకుంటే revanthreddy జీవితాంతం జైల్లో కూర్చొని ఊసలు లెక్కు పెట్టుకునే వ్యవహారాలు ఇక్కడ మనకు అవపడతా ఉన్నాయి. దీనిపైన కూడా ఈరోజు మీడియాలో దీన్ని పర్సనల్గా తీసుకొని కానీ ఏసీబీ కానీ నేను చేస్తా కేసు, నేను నేను దర్యాప్తు చేసుకుంటా అని కానీ ఎక్కడ కూడా అవపడిన సందర్భాలు మనకు లేవు మిత్రులారా. అదే పరంగా చూసుకున్నా కూడా రాష్ట్రం ఆగమైతా ఉన్నది. రాష్ట్రం ఆగమయ్యి అన్ని రాష్ట్రాల కన్నా వెనుకబడ్డది ఈరోజు తెలంగాణ. బీహార్ కన్నా దరిద్రంగా ఏర్పడింది మన తెలంగాణ రాష్ట్రము. దానికి తగ్గట్టు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏవైతే తెలంగాణ విజయోత్సవ సభ అని revanthreddy ఒక సంవత్సరం కంప్లీట్ అయిందని చూపెట్టుకున్న విషయాలే దీని దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. మొన్న అల్లు అర్జున్ గారు అనుకోకుండా ఒక మహిళ చనిపోతే దానిపైన అంత ఇంట్రెస్ట్ చూపెట్టిండు. మరి revanthreddy వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో దాని గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆరు వందల మంది రైతులను చంపినందుక revanthreddy విజయోత్సవ సభలు జరుపుకున్నదని ఒక క్వశ్చన్. నలభై ఐదు మంది గురుకుల విద్యార్థులు చావులు దాకా వెళ్ళొచ్చారు. నేతన్నలు ఊరేసుకున్నారు, ఆటో డ్రైవర్లు కూడా ప్రాణాలు తీసుకున్నారు, మహిళలకు మోసమే జరిగే, విద్యార్థుల భవిష్యత్తు లేకుండానే చేసే, పేదోళ్ళ ఇళ్లను ఇష్టానుసారంగా కూల్చే దగ్గర దగ్గర రూపాయలు ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు, అంటే రోజుకు మూడు వేల కోట్ల రూపాయలు revanthreddy తీసుకొస్తున్న అప్పు. ఈ అప్పు ప్రజలకు ఎక్కడైనా ఇచ్చిండా? ఇదే విధంగా revanthreddy ఇప్పుడు అనుకుంటుండు కావచ్చు, నేను అప్పు తీసుకొస్తున్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నా, కొంచెం కొంచెం చేయి తిప్పుకుంటున్నా అనుకుంటున్నా. కానీ కేటీఆర్ని లోపల వేసేసి revanthreddy ఏదైతే అదానితో కుమ్మక్కయ్యి వేల కోట్ల రూపాయలతోటి స్కామ్లు క్రియేట్ చేసి సగం రాష్ట్రాన్ని ఒక ఇప్పుడు కేటీఆర్ గారు ఒక రెండు నెలలు జైలుకు పోతే మాత్రము ఈ రెండు నెలల్లో revanthreddy రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అమ్మేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది మీకు ఒకటి క్లియర్ కట్గా అర్థం కావాలి. ఎందుకంటే మీకు అన్ని ఆధారాలు ఉన్నా కూడా, అన్ని ఆధారాలు ఉన్నాయి, ఆ ఫుటేజీలు ఉన్నాయి, ఆ మీడియా కవరేజ్ వీడియోలు ఉన్నాయి, ప్రతిదీ తెలంగాణ యావత్ సమాజానికి తెలుసు, ఈరోజు భారతదేశానికి తెలుసు. ఇంకొకటి మీకు ఇక్కడ చెప్పుడు మర్చిపోయినా, ఏదైతే revanthreddy Kodangal లిఫ్ట్ ఇరిగేషన్ ఆ ప్రాజెక్టుల మిస్టర్ మనం మంత్రి పొంగులేటి గారు, అదేవిధంగా మేఘా కృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరు కలిసి నూట పది కోట్ల రూపాయలు స్కామ్కి పాల్పడ్డారు. ఎవరు? వీళ్ళిద్దరు పాల్పడి శరీసగం పంచుకొని వారిపైన సిబిఐ దర్యాప్తు కూడా చేపట్టింది. సిబిఐ దర్యాప్తు చేపట్టి వారి దగ్గరికి సిబిఐ వెళ్ళి ఏ ఏమైందో ఏమో మరి ఆ రోజు సిబిఐ కానీ ఏసీబీ కానీ పొంగులేటి కేసు నేను నేను దర్యాప్తు చేస్తాను నేను దర్యాప్తు చేస్తానని ఆ రోజు కొట్లాట సమావేశం కూడా జరగలే. సింపుల్గా ఏమైందంటే ఆడే సిబిఐ వాళ్ళు ఎల్లిళ్ళు revanthreddy మంచిగున్నాడా లేడా అనుకుంటా కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకున్నారా అనే ఒక అంశం మనకు అవుపడతా ఉంది. ఈరోజు రాష్ట్రం ఎటుపోతా ఉంది? రాష్ట్రాని కోసము revanthreddy ఏం చేయాలంటే కేంద్రంలోకి వెళ్ళి రాష్ట్ర బడ్జెట్ కోసం కొట్లాడాలి, నరేంద్ర మోడీతో కొట్లాడాలి, రాష్ట్రానికి మాకు డెవలప్ చేసుకోవడానికి ఫండ్స్ ఇవ్వాలని అక్కడ పోయి కొట్లాడాలి, రాష్ట్రానికి ఆర్థికం ఏ విధంగా వస్తుందని ప్రజలకు వివరించి చెప్పాలి, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన అప్పును ఏ విధంగా ఖర్చు పెట్టాలో చెప్పాలి. అంతేగాని వచ్చిన అప్పులు కాస్త నీ జేబులకే, రాష్ట్రం ఆదాయం కాస్త నీ జేబులకే, రాష్ట్ర ప్రజలు కాస్త మీడియా ముందు వాడు గోడుకే. ఈ విధంగా సరిపోతా ఉంది. ఇది పోని ఆడికి revanthreddy పాలన ప్రజలు అనుకుంటున్నారు, ఇతనికి రాష్ట్రం పరిపాలించడం చేత కావట్లేదు అంటే ఈ మధ్యలో మరొక కొత్త స్టంట్ కేటీఆర్ని అరెస్ట్. ఇదేనా? దీనికోసమేనా ప్రతిపక్షంలో ఉండి నేను అది చేస్తా ఇది చేస్తా అనుకును చెప్పుడు? ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలారా, మీకు ఒకటి అర్థం కావాలి. ఈరోజు కేటీఆర్ కనుక జైల్లో పోతే మాత్రము రాష్ట్రాన్ని సగం అమ్మకుంటే రాష్ట్రాన్ని సగం అమ్మకుంటే అరగుండేసుకుని తిరిగే వ్యవహారం ఏర్పడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు అదానితో ఏదైతే అమృత స్కీమ్ కింద ఆ కొన్ని ప్రాజెక్టులు ఏవైతే వాళ్ళ అల్లుళ్ళకు అప్పచెప్పిండో, లేకుంటే లేనిపోని సిమెంట్ ఫ్యాక్టరీలు ఏవైతే మన భువనగిరి దగ్గర అక్కడ ఇల్లు కూల్చలో ఇల్లు కూల్చుడో, లేకుంటే అక్రమ భూములు అనుకుంటా పేద ప్రజల ఇల్లు కూల్చుకుంటూ వారిని ఇల్లు ఖాళీ చేయించుడో, ఇవన్నీ చూస్తూ ఉన్నాం మనం. ఫార్మా కంపెనీలని, లేనిపోని కంపెనీలని, గ్యారెంటీలు లేని హామీలు లేని వాటిని అన్ని తీసుకొచ్చి ప్రజలపైన రుద్దుతా ఉన్నాడు. ఇవన్నీ మీకు అర్థం కావాలి. ఇక్కడ కేటీఆర్ గారు చేసిన అవినీతి ఒక్క రూపాయి కూడా లేదు. కేటీఆర్ కూడా వారి అడ్వకేట్ తోటి ఆ యొక్క హైకోర్టులో చర్చించింది ఒకటే, మీరు ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు కదా, ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా, నేను ఇట్లా చేసినట్టు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయనుకుంటా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ ఈ ఫార్ములా వారు ఎవరైతే ఉన్నారో రివర్స్ దానికి తగ్గట్టుగా కేసు పెట్టడంతో అది కాస్త ఎన్ని కోట్లతోటి అన్నారు స్టార్టింగ్లో ఆరు వందల కోట్లతోటి revanthreddy ఇలా కేటీఆర్ ఈ ఫార్ములా కేసుల ఈ ఈ ఫార్ములా రేస్లా స్కామ్ చేసిండని ఫస్ట్ ఆరు వందల కోట్లతోటి మన అసెంబ్లీలో వర్రడం జరిగింది. ఆ తర్వాత ప్రెస్ మీట్ల ముందుకొచ్చి యాభై ఐదు కోట్లతోటి రే మన కేటీఆర్ గారు దీంట్లో అవినీతికి పాల్పడ్డారు. లాస్ట్ కోర్టు పరంగా చూసుకుంటే తొమ్మిది కోట్లు అని చెప్తా ఉన్నారు. అంటే దీని పరంగా అర్థం కావాలి, ఇది నిలకడగా నిలవని కేసు, ఇది స్టెబిలిటీగా ఉండలేని కేసు, ప్రజలకు అర్థం కావాలి. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలారా. రాష్ట్ర ప్రజల్ని పరిపాలించే శాతగాక ఇప్పుడు రైతు బంధు ఇవ్వాలి, దగ్గర దగ్గర ఎన్ని కోట్లు ఇవ్వాలో నేను చూపెట్టినా కదా. రైతు బంధుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు మూడు సార్ల మూడు దఫాలు ఇవ్వాలి. ఈ ఈ ఈ డబ్బంతా ఏ దొంగ నా కొడుకు మింగిన మోదాలు. ఈ మూడు దఫాల ఈ మూడు దఫాల ఏదైతే ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఏడు ఎకరాలకు చెప్తున్నా, ఒక లక్ష ఇరవై రెండు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏ దొంగ గాడిది మింగిండో ఇది మీకు బయట తేరాలి. ఇప్పుడు revanthreddy అనుకుంటాను కావచ్చు, నేను అధికారంలో ఉన్న కేసీఆర్ని జైల్లో పంపుతా, అధికారంలో ఉన్న డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా, అధికారంలో ఉన్న కేటీఆర్ని జైల్లో పంపుతా అనుకుంటాను. కానీ ఇవన్నీ రాబోయే రోజుల్లో ఒకసారి brsparty కనుక అధికారంలోకి వస్తే revanthreddy బయటికి వెళ్ళడానికి కానీ బెయిల్ దొరకడానికి కానీ తాను కంట్రోల్ చేసుకోకుండానే పాస్ పాయింట్లో పడిపోతుంది. ఆ రేంజ్లో దాకా నువ్వు వెళ్ళకపోతే నేను దేనికంటే దానికి ఉంటా ఆ టైం వరకు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మిత్రులారా, ప్రజలపైన జరుగుతున్న కుట్ర ఇది. ప్రజలకు రావాల్సిన స్కీములు కానీ అవన్నీ స్కాములు చేసేసిండు. వాటిని రాకుండా కేటీఆర్ అనే డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చిండు. కేటీఆర్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్కు ఉంది. ఈరోజు ఈరోజు మిగతా భారతదేశంలో రాష్ట్రాలన్నీ తెలంగాణ వైపు చూశాయంటే ఆ పెట్టుబడుల జాతర అంటే పెట్టుబడుల జాతరను తీసుకొచ్చిండు. అందులోనూ ఈ చిన్న జాతర, ఈ ఫార్ములా ఈ రేస్ అనేది అది రాష్ట్రానికి ఆదాయం తెచ్చిందే కానీ రాష్ట్రానికి ఆదాయంలో ముంచింది ఏం లేదు. అంతే కాబట్టి సిబిఐ వారికి కానీ ఏసీబీ వారికి కానీ మీడియా వారికి నేను ఒకటే చెప్తున్నా, మీకు గనక చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజ నిజాలు మీద మీరే న్యాయంగా మీరు జాబులు చేస్తున్న వారే అయితే మొదలుగా revanthreddyని, అదేవిధంగా మన పొంగిలేటి గారిని, అదేవిధంగా కృష్ణారెడ్డి గారిని ముందాలు జైల్లో పెట్టాలి. revanthreddy పదవిని తొలగించాలి, పొంగిలేటి గారి పదవిని తొలగించాలి, వీళ్ళు మాత్రం ప్రధానంగా జైల్లో పంపాలి. ఈ దొంగలు పదవిలో ఉండి దొంగ నాటకాలు చేస్తూ ఉన్నా కూడా వీరికి సలహా, వీరికి సహాయ సహకారాలు అందిస్తూ ఏసీబీ కానీ సిబిఐ కానీ వారికి మీడియా మిత్రులు కానీ భలేగా సహకారం అందిస్తూ ఉన్నారు. కుర్చీలో ఉండండి, కలకాలం సాగండి, మేము ఉన్నది మాతో పాటు మీరు కూడా దోచుకోండి అన్నట్టుగా revanthreddy మనకు తీరవ పడతా ఉంది. మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి మిత్రులారా.